ఓం శాంతి. ఈరోజు తేదీ డిసెంబర్ 24, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, అపారమైన ఖుషి మరియు నషాలో ఉండేందుకు దేహాభిమానమనే జబ్బును వదిలి ప్రీతి బుద్ధి కలవారిగా అవ్వండి. మీ నడవడికలను సరిదిద్దుకోండి. ఈరోజు ప్రశ్న, ఎలాంటి పిల్లలకు జ్ఞాన ఉల్టా నష ఎక్కదు? జవాబు, ఎవరైతే బాబాను యథార్థంగా తెలుసుకొని స్మృతి చేస్తారో, ఎవరైతే బాబాను హృదయపూర్వకంగా మహిమ చేస్తారో, ఎవరికైతే చదువుపై పూర్తి గమనము ఉంటుందో వారికి జ్ఞాన ఉల్టా నష ఎక్కదు. ఎవరైతే బాబాను సాధారణంగా భావిస్తారో వారు బాబాను స్మృతి చెయ్యలేరు. స్మృతి చేసినప్పుడు తమ సమాచారాన్ని కూడా బాబాకు తప్పకుండా తెలియచేయాలి. పిల్లలు తమ సమాచారాన్ని ఇవ్వనట్లయితే పిల్లలు మూర్ఛితులు అవ్వలేదు కదా అని బాబాకు ఆలోచనలు నడుస్తాయి. ఓం శాంతి. బాబా కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పిల్లలారా, ఎవరైనా కొత్తవారు వచ్చినప్పుడు వారికి మొదట హద్దు మరియు అనంతమైన తండ్రి ఇరువురి పరిచయాన్ని ఇవ్వాలి. అనంతమైన తండ్రి అనగా అనంతమైన ఆత్మల తండ్రి. హద్దులోని తండ్రి ప్రతి జీవాత్మకు వేరువేరుగా ఉంటారు. ఈ జ్ఞానాన్ని కూడా అందరూ ఒకే విధంగా ధారణ చెయ్యలేరు. కొందరు 1%, మరికొందరు 95% ధారణ చేస్తారు. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. సూర్యవంశ, చంద్రవంశ పరివారాలు ఉంటాయి కదా. రాజా, రాణి మరియు ప్రజలు. ప్రజలలో అన్ని రకాల మనుష్యులు ఉంటారు. ప్రజలు అంటేనే ప్రజలు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది చదువు. ప్రతి ఒక్కరూ తమ బుద్ధి అనుసారంగా చదువుతారు. ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర లభించి ఉంది. కల్ప క్రితము ఎవరెంత చదువును ధారణ చేశారో వారు ఇప్పుడు కూడా అంతే ధారణ చేస్తారు. చదువు ఎప్పుడూ గుప్తంగా ఉండలేదు. చదువు అనుసారంగానే పదవి కూడా లభిస్తుంది. తండ్రి అర్థం చేయించారు. ముందు ముందు పరీక్షలు ఉంటాయి. పరీక్షలు లేకుండా పై తరగతికి బదిలీ అవ్వలేరు. కనుక చివర్లో అంతా తెలుస్తుంది. అయితే ఇప్పుడు కూడా మేము ఏ పదవికి అర్హులము అని తెలుసుకోగలరు. సిగ్గు వలన అందరూ చేతులు ఎత్తుతారు, కానీ మేము అలా ఎలా అవ్వగలము అని అర్థం చేసుకోగలరు.
అయినా చేతులెత్తుతారు. దీనిని కూడా అజ్ఞానము అనే అంటారు. వీరికన్నా లౌకిక విద్య చదివే విద్యార్థులలో ఎక్కువ తెలివి ఉంటుంది అని తండ్రి వెంటనే అర్థం చేసుకోగలరు. మేము స్కాలర్షిప్ తీసుకునేందుకు అర్హులము కాదు, పాస్ అవ్వలేము, టీచర్ ఏం చదివిస్తున్నారో అందులో మేము ఎన్ని మార్కులు తీసుకుంటాము అని విద్యార్థులు అర్థం చేసుకోగలరు. మేము గౌరవయుక్తంగా పాస్ అవ్వగలము అని వారు చెప్పరు. ఇక్కడ అనేక పిల్లలలో ఆ మాత్రము తెలివి కూడా లేదు. దేహాభిమానము చాలా ఉంది. భలే మీరు ఇక్కడకు దేవతలుగా అయ్యేందుకు వచ్చారు, కానీ అలాంటి నడవడికలు కూడా ఉండాలి కదా. తండ్రి చెప్తారు, వినాశనకాలే విపరీత బుద్ధి. ఎందుకంటే నియమానుసారంగా తండ్రి పైన ప్రేమ లేదు. వినాశనకాలే విపరీత బుద్ధి అనగా యథార్థమైన అర్థము ఏమిటో బాబా పిల్లలకు అర్థం చేయించారు. పిల్లలే పూర్తిగా అర్థం చేసుకోనప్పుడు మరి ప్రపంచంలో వారు ఏం అర్థం చేసుకోగలరు? తండ్రిని స్మృతి చేయడం గుప్తమైన విషయము. చదువైతే గుప్తంగా ఉండదు కదా. చదువులో నెంబరు వారుగా ఉంటారు. అందరూ ఒకే విధంగా చదవరు. ఇప్పుడు ఇంకా చిన్న పిల్లలుగానే ఉన్నారు అని భావిస్తున్నారు. ఇలాంటి అనంతమైన తండ్రిని 3-4 మాసాలు కూడా స్మృతి చెయ్యరు. స్మృతి చేస్తున్నారని ఎలా తెలుస్తుంది? బాబా నేను ఇలా నడుస్తున్నాను, ఈ సర్వీసు చేస్తున్నాను అని తండ్రికి ఉత్తరము కూడా వ్రాయరు. పిల్లలు మూర్ఛితులు అవ్వలేదు కదా, మరణించలేదు కదా అని పిల్లల గురించి తండ్రికి ఎంత చింత ఉంటుంది. కొందరు బాబాకు సర్వీసు సమాచారాలు చాలా బాగా వ్రాస్తారు. ఈ బిడ్డ ఉన్నాడని తండ్రి కూడా భావిస్తారు. సర్వీసు చేసే పిల్లలు గుప్తంగా ఉండలేరు. ఏ పుత్రుడు ఎలా ఉంటాడు అని తండ్రి ప్రతి పుత్రుని మనస్సును తెలుసుకుంటారు. దేహాభిమానపు జబ్బు చాలా కఠినమైనది. బాబా మురళీలో అర్థం చేయిస్తారు. చాలామందికి జ్ఞాన ఉల్టా నష ఎక్కుతుంది, అహంకారం వచ్చేస్తుంది. కనుక స్మృతి కూడా చెయ్యరు, లెటర్లు కూడా వ్రాయరు. కనుక తండ్రి కూడా ఎలా స్మృతి చేస్తారు? స్మృతి ద్వారా స్మృతి లభిస్తుంది.
ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రిని యథార్థంగా తెలుసుకొని స్మృతి చేస్తారు, హృదయపూర్వకంగా స్మృతి చేస్తారు. చాలామంది పిల్లలు సాధారణంగా అర్థం చేసుకుంటారు కనుక స్మృతి కూడా చెయ్యరు. బాబా ఎలాంటి ఆడంబరము మొదలైనవి చూపించరు. భగవాను వాచ, నేను మీకు విశ్వరాజ్యాన్ని ఇచ్చేందుకు రాజయోగాన్ని నేర్పిస్తాను. మేము విశ్వరాజ్యాన్ని పొందేందుకు అనంతమైన తండ్రి వద్ద చదువుకుంటున్నాము అని మీరు భావించరు. ఈ నష ఉంటే సదా అపారమైన సంతోషం ఎక్కి ఉండాలి. గీతను చదివేవారు కేవలం శ్రీకృష్ణ భగవాను వాచ, నేను రాజయోగాన్ని నేర్పిస్తాను అని మాత్రమే చెప్తారు. వారికి రాజ్యాన్ని పొందే సంతోషము ఉండదు. గీతను చదివి పూర్తి చేస్తారు. మళ్ళీ వారి వారి కార్య వ్యవహారాలలో మునిగిపోతారు. మమ్ములను అనంతమైన తండ్రి చదివిస్తున్నారు అని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. వారి బుద్ధిలోకి ఇలాంటి ఆలోచన రాదు. కనుక ఎవరైనా మీ వద్దకు వస్తే వారికి మొట్టమొదట ఇరువురు తండ్రుల పరిచయమును ఇవ్వాలి. భారతదేశం స్వర్గంగా ఉండేది, ఇప్పుడు నరకంగా ఉందని చెప్పండి. ఇది కలియుగము, దీనిని స్వర్గమని అనరు. స్వర్గము సత్యయుగంలోనూ ఉంటుంది, కలియుగంలోనూ ఉంటుంది అని అనరు. ఎవరికైనా దుఃఖము కలిగితే నరకంలో ఉన్నామని, సుఖము కలిగితే మేము స్వర్గములో ఉన్నామని అనుకుంటారు. దుఃఖీ మనుష్యులు నరకంలో ఉన్నారు, మేము చాలా సుఖంగా కూర్చొని ఉన్నామని అంటారు. మహళ్ళు, భవనాలు, కార్లు మొదలైనవన్నీ ఉన్నాయి కనుక మేము స్వర్గంలో ఉన్నామని అనుకుంటారు. బంగారు యుగము, ఇనుప యుగము రెండూ ఇక్కడే ఉన్నాయి అని అనుకుంటారు. కనుక మొట్టమొదట ఇద్దరు తండ్రుల విషయము బుద్ధిలో కూర్చోబెట్టాలి. తండ్రియే స్వయంగా తమ పరిచయాన్ని ఇస్తున్నారు. వారు సర్వవ్యాపి ఎలా అవ్వగలరు? లౌకిక తండ్రిని సర్వవ్యాపి అని అంటారా? ఆత్మ పరమాత్మల రూపమైతే ఒక్కటే, ఇందులో వ్యత్యాసము లేదని మీరిప్పుడు చిత్రములో చూపిస్తారు. ఆత్మ చిన్నదిగా, పరమాత్మ పెద్దగా ఉండరు. అందరూ ఆత్మలే, వారు కూడా ఆత్మయే. వారు సదా పరంధామంలో ఉంటారు.
అందుకే వారిని పరమ ఆత్మ అని అంటారు. ఆత్మలైన మీరు ఎలా వస్తారో నేను అలా రాను. నేను చివర్లో ఈ శరీరంలోకి వచ్చి ప్రవేశిస్తాను. వెలుపలి వారు ఎవ్వరూ ఈ మాటలను అర్థం చేసుకోలేరు. విషయమైతే చాలా సహజమైనది. వ్యత్యాసమేమిటంటే కేవలం తండ్రికి బదులుగా వైకుంఠ నివాసి అయిన కృష్ణుని పేరును వేసేశారు. కృష్ణుడు వైకుంఠం నుంచి నరకంలోకి వచ్చి రాజయోగాన్ని నేర్పించారా? దేహ సహితంగా అన్నీ వదిలి నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని కృష్ణుడు ఎలా చెప్పగలడు? దేహదారుల స్మృతి వలన పాపాలు ఎలా సమాప్తమవుతాయి? కృష్ణుడు ఒక చిన్న బాలుడు, నేనేమో సాధారణ వృద్ధ మానవ శరీరంలో వస్తానని చెప్పాను. ఎంత తేడా ఉంది! ఈ ఏకైక తప్పు వల్లనే మనుష్యులందరూ పతితులుగా వికారులుగా అయ్యారు. నేను సర్వవ్యాపిని కాను. కృష్ణుడు కూడా సర్వవ్యాపి కాడు. ప్రతి శరీరంలో ఆత్మ సర్వవ్యాపిగా ఉంది. నాకైతే నా శరీరం కూడా లేదు. ప్రతి ఆత్మకు తమ తమ శరీరము ఉంది. ప్రతి శరీరానికి వేరు వేరు పేర్లు ఉన్నాయి. నాకు శరీరము లేదు, శారీరక నామము లేదు. నేను వృద్ధ మానవ శరీరాన్ని తీసుకుంటాను. కనుక ఇతని పేరును మార్చి బ్రహ్మ అని పెట్టాను. బ్రహ్మ నా పేరు కాదు. నన్ను సదాశివ అనే పిలుస్తారు. నేను సర్వుల సద్గతి దాతను. ఆత్మను సర్వుల సద్గతి దాత అని అనరు. పరమాత్మకు ఎప్పుడైనా దుర్గతి కలుగుతుందా? దుర్గతి సద్గతులు కలిగేది ఆత్మకే. ఇవన్నీ విచారసాగర మంతనం చేయాల్సిన విషయాలు. లేకుంటే ఇతరులకు ఎలా అర్థం చేయిస్తారు? కానీ మాయ ఎంత ప్రబలమైనదంటే పిల్లల బుద్ధిని ముందుకు సాగనివ్వదు. పూర్తి రోజంతా వ్యర్థ చింతనలోనే గడుపుతూ సమయాన్ని వ్యర్థం చేస్తూ ఉంటారు. తండ్రి నుండి దూరం చేసేందుకు మాయ ఎంత ఒత్తిడి చేస్తుంది. చాలామంది పిల్లలు భగ్నమైపోతారు. తండ్రిని స్మృతి చెయ్యనందున స్థితి అచలంగా స్థిరంగా ఉండలేదు. తండ్రి క్షణ క్షణము నిలబెడతారు. మాయ పడేస్తుంది. తండ్రి చెప్తున్నారు, ఎప్పుడూ ఓడిపోకండి.
కల్పకల్పము అలాగే జరుగుతుంది. కొత్త విషయమేమీ కాదు. అంతిమంలో మాయాజీతులుగా అవ్వనే అవుతారు. రావణ రాజ్యం సమాప్తం అవ్వాల్సిందే. మళ్ళీ మనం కొత్త ప్రపంచంలో రాజ్యం చేస్తాం. కల్పకల్పము మాయాజీతులుగా అయ్యాము. లెక్కలేనన్నిసార్లు కొత్త ప్రపంచంలో రాజ్య పాలన చేశాము. బుద్ధిని సదా బిజీగా ఉంచుకుంటే సదా సురక్షితంగా ఉంటారు అని బాబా చెప్తున్నారు. వీరినే స్వదర్శన చక్రధారులని అంటారు. అంతేకాని ఇందులో హింస మొదలైన వాటి విషయమే లేదు. బ్రాహ్మణులే స్వదర్శన చక్రధారులుగా అవుతారు. దేవతలను స్వదర్శన చక్రధారులు అని అనరు. పతిత ప్రపంచంలోని ఆచార పద్ధతులకు దేవీ దేవతల ఆచార పద్ధతులకు చాలా వ్యత్యాసము ఉంది. మృత్యులోకములోని వారే పతిత పావనులైన తండ్రితో మీరు వచ్చి పతితులైన మమ్ములను పావనము చెయ్యండి, పావన ప్రపంచానికి తీసుకువెళ్ళండి అని పిలుస్తారు. నేటికి 5000 సంవత్సరాల క్రితము కొత్త ప్రపంచం ఉండేది. దానికి సత్యయుగము అని పేరు పెట్టారు. త్రేతాయుగమును కొత్త ప్రపంచమని అనరు. అది ఫస్ట్ క్లాస్, ప్రథమ శ్రేణి. ఇది సెకండ్ క్లాస్, ద్వితీయ శ్రేణి అని బాబా చెప్తారు. ఒక్కొక్క విషయాన్ని బాగా ధారణ చెయ్యాలి. ఎవరైనా వచ్చి వింటే ఆశ్చర్యపడాలి. కొందరు ఆశ్చర్యపడతారు కూడా. కానీ పురుషార్థం చేసేందుకు సమయం ఉండదు. తప్పకుండా పవిత్రంగా అవ్వాలని వింటారు. ఈ కామ వికారమే మనుష్యులను పతితులుగా చేసేస్తుంది. దానిని జయించినట్లయితే మీరు జగజ్జీతులుగా అవుతారు. కానీ వారు ఈ కామ వికారాన్ని శక్తిగా భావిస్తారు. అందుకే కామజీతులే జగజ్జీతులు అని చెప్పరు. కేవలం మనస్సును అదుపులో ఉంచుకోండి అని చెప్తారు. కానీ ఎప్పుడైతే ఆత్మ శరీరంలో ఉండదో అప్పుడే మనస్సు అదుపులో ఉంటుంది. అంతేకాని మనస్సు ఎప్పుడూ అదుపులో ఉండదు. కర్మ చేసేందుకే దేహము లభించినప్పుడు కర్మాతీత అవస్థలో ఎలా ఉంటారు? కర్మాతీత స్థితి అని మరణించిన వారికి అంటారు. జీవించి ఉండగానే మరణించటం అంటే శరీరము నుండి భిన్నమవ్వడం. తండ్రి మీకు శరీరం నుండి భిన్నంగా అయ్యే అభ్యాసం చేయిస్తారు. శరీరం నుండి ఆత్మ భిన్నమైనది. ఆత్మ పరంధామంలో నివసిస్తుంది. ఆత్మ శరీరంలోకి వచ్చినప్పుడు దానిని మనిషి అని అంటారు.
కర్మ చేసేందుకే శరీరము లభిస్తుంది. ఒక శరీరము వదిలి కర్మ చేసేందుకు మళ్ళీ రెండవ శరీరాన్ని తీసుకోవాలి. ఎప్పుడైతే శరీరంలో ఉండరో అప్పుడు శాంతి ఉంటుంది. మూలవతనంలో కర్మ ఉండదు. సూక్ష్మవతనం ప్రసక్తే లేదు. సృష్టి చక్రం ఇక్కడే తిరుగుతుంది. బాబాను సృష్టి చక్రాన్ని తెలుసుకొనుటనే జ్ఞానమని అంటారు. సూక్ష్మవతనంలో శ్వేతవస్త్రధారులు, అలంకధారులు, పాములను దండలుగా ధరించిన శంకరుడు మొదలైన వారెవ్వరూ ఉండరు. బ్రహ్మ విష్ణువుల రహస్యాన్ని తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు. బ్రహ్మ ఇక్కడే ఉన్నారు. విష్ణువు యొక్క రెండు రూపాలు కూడా ఇక్కడే ఉన్నాయి. కేవలం ఆ సాక్షాత్కారము పాత్ర డ్రామాలో ఉంది. దానిని దివ్య దృష్టి ద్వారా మాత్రమే మీరు చూడవచ్చు. వికారీ కనులకు పవిత్ర వస్తువులు కనిపించవు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము 1. స్వయాన్ని సురక్షితంగా ఉంచుకునేందుకు బుద్ధిని విచార సాగర మంతనంలో బిజీగా ఉంచాలి. స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. వ్యర్థంగా పరచింతన చేస్తూ మీ సమయాన్ని వృధా చేసుకోరాదు. 2. శరీరం నుండి భిన్నమయ్యే ఏ చదువును బాబా నేర్పిస్తున్నారో అది నేర్చుకోవాలి. మాయ ఒత్తిడుల నుండి సురక్షితంగా ఉండేందుకు మీ స్థితిని అచలంగా స్థిరంగా చేసుకోవాలి. బాబా వరదానంనిస్తున్నారు. బ్రహ్మ బాబా సమానం లక్ష్యాన్ని లక్షణాలలోకి తీసుకువచ్చి ప్రత్యక్ష శాంపుల్గా అయ్యే సర్వుల సహయోగి భవ. వివరణ: ఎలాగైతే బ్రహ్మా బాబా స్వయాన్ని నిమిత్త ఎగ్జాంపుల్గా చేసుకున్నారో, ఎవరు చేస్తారో వారే అర్జునుడు అనే లక్ష్యాన్ని సదా లక్షణాలలోకి తీసుకురావడము ద్వారా నెంబర్ 1గా అయ్యారు. కనుక అలా తండ్రిని అనుసరించండి. కర్మ ద్వారా జీవితంలో సదా మీరు స్వయం గుణమూర్తిగా అయ్యి ప్రత్యక్ష శాంపుల్గా అయ్యి ఇతరులకు సహజంగా గుణాల ధారణ చేసేందుకు సహయోగం ఇవ్వండి. దీనినే గుణదానమని అంటారు. దానమంటేనే సహయోగం ఇవ్వటం. ఇప్పుడు ఏ ఆత్మలైనా వినేందుకు బదులు ప్రత్యక్ష ప్రమాణం చూడాలని కోరుకుంటున్నారు. కనుక ముందు స్వయాన్ని గుణమూర్తిగా చేసుకోండి. స్లోగన్: అందరి నిరాశల అంధకారాన్ని దూరం చేసేవారే జ్ఞాన దీపాలు. ఓం శాంతి.